చూస్తున్నారు పెనమలూరు నియోజకవర్గం తరపు నుంచి అధికార పార్టీ అయితే జోగి రమేష్ గారిని తీసుకొచ్చింది. ఇక్కడ దాదాపు ఆయన సవాళ్ళు కూడా చేస్తున్నాడు. బోడే ప్రసాద్ అయినా పార్థసారథి అయినా చంద్రబాబు అయినా ఈ నియోజకవర్గంలో నేను పోటీ చేసి తీరుతాను, ఇక్కడి నుంచి గెలిచి జగన్ గిఫ్ట్ ఇస్తానని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. మరి ఏం చెప్తారు?
అప్పుడు బోడే ప్రసాద్ గారు పార్థసారథి గారిని ఒకే ఒక మాట అడిగారు, నీ అడ్రస్ ఎక్కడా అని. ఇవాళ జోగి రమేష్ని కూడా అదే అడుగుతున్నావు, నువ్వు జగన్మోహన్ రెడ్డికి గిఫ్ట్ ఇస్తానంటున్నావు, అసలు నీ అడ్రస్ ఎక్కడా? నిన్ను పెన్నాళ్ళు తంతే ఇక్కడికి వచ్చి పడ్డావు. అక్కడ వాళ్ళని అందరినీ నువ్వు మహిళల్ని ఏ రకంగా చేసావో, వాలంటీర్లను ఏ రకంగా హింస పెట్టావో అన్ని రకాలు ఉన్నాయి. ఒక్కొక్క ఇంటికి నువ్వు ఎంతెంత డబ్బులు వసూలు చేసావో అక్కడ నీ దౌర్జన్యాన్ని కప్పిపుచ్చుకొని నిన్ను అక్కడ జనాలు భరించలేక నీకు ఇక్కడ పంపించారు. బోడే ప్రసాద్ గారి మీద నీకు డిపాజిట్ కూడా దక్కదని మేము తెలియజేస్తున్నాం.
అదే అంటే ఇప్పటికే కేశినేని నాని గారు 60% TDP ని ఖాళీ చేయిస్తాను కృష్ణా జిల్లాలో అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఏం చెప్తారు?
అసలు కేశినేని నాని గారికి అసలు ఏమన్నా మనసు అనేది ఉందో లేదో తెలియట్లేదు. రతన్ టాటా గారి దగ్గర ఆయన ఒక వాళ్ళ కూతురు రతన్ టాటా దగ్గర ఉంది. రతన్ టాటా గారు క్యాన్సర్ హాస్పిటల్ తిరుపతిలో ప్రారంభోత్సవానికి జగన్మోహన్ రెడ్డి ఒక అవినీతిపరుడు వస్తే రాను అన్నాడు. ఆ రతన్ టాటా గారి పేరు చెప్పుకొని నువ్వు ఇవాళ వైసీపీలోకి వెళ్ళావంటే కేశినేని నాని గారిని అంటానికి మాటలు కూడా లేవు.
అదే అంటే ముఖ్యంగా ఆయనేమో ఈరోజు ఊరు మారింది అని అంటున్నారు. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత పాలనలో అభివృద్ధి చెందింది, ఊరు మారింది అని చెప్పి మాట్లాడుతున్నారు. ఏమంటారు?
ఇప్పుడు పాలన మారిందా? అప్పుడు చంద్రబాబు నాయుడు గారు నీకు దైవం, ఇవాళ వెళ్ళి జగన్మోహన్ రెడ్డి నీకు మళ్ళీ ఇంకో దైవం అయ్యాడా? నీ వీడియో క్లిప్పింగ్లు మేము వదులుతాం. జగన్మోహన్ రెడ్డికి ఒక్కొక్కరిని చంపటం నరకటం తేలిగ్గానే ఉంది. నెక్స్ట్ టార్గెట్ నువ్వే అవుతావేమో.
అంటే లోకేష్ అనేవాడు ఒక ఆఫ్టర్ ఆల్ చంద్రబాబు నాయుడు కొడుకు అనే తప్ప ఆయనకేం అర్హత ఉంది పాదయాత్ర చేయడానికి? ఎమ్మెల్యే గెలిచాడా, ఎంపీగా గెలిచాడా అని చెప్పి కూడా మాట్లాడుతున్నారు.
అసలు కేశినేని నాని ప్రజారాజ్యం నుంచి వచ్చాడు. ప్రజారాజ్యం నుంచి వచ్చి నువ్వు మళ్ళీ ఇవాళ TDP లో ఉండి మళ్ళీ ఇవాళ వైసీపీకి వెళ్ళావంటే నువ్వు ఎన్ని కండువాలు కప్పుకున్నావో నీ సంగతి తెలుస్తుంది. లోకేష్ గారు శ్వేత గారికి మొత్తం శ్వేత గారిని ఒక చెల్లెల్లాగా చూసి నీ భవిష్యత్తు నేను చూస్తానమ్మా అని శ్వేత గారికి హామీ ఇచ్చారు. అలాంటి లోకేష్ గారిని అంటానికి మరి వాళ్ళు అంటున్నారు కాబట్టి వాళ్ళని తిరిగి మాకు అంటానికి కూడా ఇన్నాళ్ళు మాతో పయనించారు వాళ్ళు. మాకు ఇంకా మాటలు రావట్లేదు.
అదే అంటే ఈరోజు జగన్ చెప్తున్నాడు, నేను ఇచ్చిన పథకాలన్నీ కూడా ప్రజల్లోకి బలంగా వెళ్ళినాయి, అవే మా నమ్మకం. చంద్రబాబు నాయుడికి ఎటువంటి పథకాలు ఇవ్వాలి, ఇచ్చిన పథకాలు నమ్మించడానికి చేత కావట్లేదు, ఉమ్మడి మేనిఫెస్టో అనేది కూడా ఇవ్వలేకపోతున్నారని చెప్పి మాట్లాడుతున్నారు.
జగన్మోహన్ రెడ్డి మేము మహాశక్తి అనే పథకాలు పెట్టాం. మహాశక్తి అనే పథకాల్లో మేము ఉచిత బస్సు అని పెట్టాం. నువ్వు ఉచిత బస్సు అసలు ఇప్పుడు ఎందుకు కాపీ కొట్టా? మేము గత 6 నెలలు 7 నెలల నుంచే ఉచిత బస్సు అని మేము పెట్టుకున్నాం. నువ్వు కాపీ కొట్టు. నువ్వు అమ్మ తల్లి జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారి పథకాలన్నీ కాపీ కొట్టాడు అంటున్నారు. ఏ పథకాలు కాపీ కొట్టారు? చంద్రబాబు నాయుడు గారు చేసిన పథకాలని నువ్వు నీ బాబు పేరు అన్ని పేర్లు మార్చి నువ్వు పెట్టుకున్నావు. అంతేగాని చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి పథకాలు అనేది కాపీ కొట్టలేదు.
అదే అంటే ఏం చెప్తారు, ఈసారి ఎలా ఉంటుందంటారు ఎన్నికలు అనేది?
ఈసారి అయితే చావో రేవోనండి, తంతమో తన్నించుకోవటమో దేనికైనా తెగిడిసే కూర్చున్నాం.
ఏం చెప్తారు మరి పెనమలూరు నియోజకవర్గం అసలు ఇప్పటికే దాదాపు పార్థసారథి గారు అంటున్నారు, ఓ పక్క జోగి రమేష్ గారు అంటున్నారు, బోడే ప్రసాద్ టికెట్ లేదని చెప్పి ఎన్నో రూమర్స్ వస్తున్నాయి. మరి మీరేమంటారు?
సోషల్ మీడియాలో అనేక రకాలమైన ప్రచారాలకి పెట్టిన పేరు సోషల్ మీడియా. సోషల్ మీడియా అనేది వాడుకునేది ఎవరు? జగన్మోహన్ రెడ్డి పాలన పాలించే అటువంటి వ్యక్తులు. వాళ్ళు ఏదో బిస్కెట్ అయితే కుక్కలు వచ్చి టకటక కొరుకుతీ చూసారా, అట్లాంటి మాటలు మాట్లాడినది మాత్రాన అవి నిజాలు అవ్వవు కదా.
అదే. అంటే ఈరోజు ముఖ్యంగా రాష్ట్రం మొత్తం మీద జగన్ చెప్తున్నాడు, ఊర్లన్నీ మార్చేసాము అభివృద్ధితో, ఈరోజు పాఠశాలలు మార్చాం నాడు నేడు ద్వారా అని, ప్రజా వైద్యం మారింది మా ప్రభుత్వం వచ్చి, పరిపాలన అంటే ఇది కదా అని చెప్పి మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు?
పాఠశాల బాగా మారింది. ఎందుకనంటే వంటలు చేసి పిల్లలకి టయానికి ఫుడ్ పెట్టమని చెప్పి మధ్యాహ్నం భోజనం పథకం పెట్టాడు. అది పెట్టింది ఎవరో? చంద్రబాబు నాయుడు గారే. కాపీ కొట్టింది ఎవరో? జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి పాలన వచ్చిన తర్వాత అక్కడ చేస్తున్నటువంటి వర్కర్స్కే తిండి తినడానికి మిగలటం లేదు. ఎందుకనంటే 5,000, 6,000, 7,000 నెలకు అవుతుంటే ఇతను ఇచ్చేది 2,000, 1,000. అసలు ఇప్పుడు అది కూడా గతి లేదు. వాళ్ళు ఉసూరుమని ఏడుస్తున్నారు ఆడపడుచులు. ఇంకే రకంగా పేదలు బతుకుతారని చెప్పి ఇతను ప్రజాపాలన అనుకోవాలి, పాఠశాలను ఉద్ధరించేశాడని చెప్పుకోవాలి.
అంటే ఈరోజు ఇచ్చిన పథకాలన్నీ కూడా ప్రజల్లోకి వెళ్ళాయని చెప్తున్నారు ఆయన. మా ధైర్యం అవే అని చెప్పి మాట్లాడుతున్నారు. ఏమంటారు?
ఎస్, కాదని నేను అనట్లే. ఒక సంవత్సరం పాటు అందరినీ నమ్మించడానికి ఆటో వాళ్ళకి 10,000 వేసాడు. 18,755 రూపాయలు, 750 రూపాయలు 45 సంవత్సరాల వాళ్ళకి దాటిన వాళ్ళకి వేసాడు. 250 రూపాయలు చక్కగా పెంచాడు. ఎందుకనంటే 2,500 పెంచినట్టు పెన్షన్ వాళ్ళకి ఇతంతో పెన్షన్ పెంచాడు, బాగా చేశాడు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఒంటరి మహిళకి ఇచ్చినంత పథకాలు ఈయన ఇవ్వలా. మొత్తం కలిపి ఒంటరి మహిళకి 2,000 రూపాయలు కేటాయించి ఒంటరి మహిళ అని చెప్పేసి భుక్తి పెట్టాడు మహిళలకి. ఇతను కాపీ కొట్టినా కూడా ఇతనికి చేతగాని పాలన చేసి ఇతనికి మెయింటైన్ చేయటం చేతగాక ఈడి బతుకంతా కూడా బజారు పాలు చేసుకున్నాడు అంతే.
అదే. కానీ అయినా సరే ఇన్ని సమస్యలు ఉన్నాయని చెప్తున్నారు. ఒక పక్కన ఆయన నేను గెలుస్తానని చెప్పి మాట్లాడటం కానీ, ఈరోజు చంద్రబాబు నాయుడు కానీ గుర్తింపు లేని జనసేన పార్టీ కానీ నన్ను ఏం చేయలేరు అని చెప్పి సవాలు చేస్తున్నారు. ఏం చెప్తారు?
ఎస్, కాదని నేను అంటలా. ఇదే జనసేన పార్టీని బీఎస్పీలో కలుపుకొని ఒక చేతగాని దద్దమ్మ గెలిచాడు. ఎవరది? వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి కొడుకు. ఆయన పేరు చెప్పుకొని నెత్తి మీద ముద్దులు పెట్టి ఆడపడుచులకు అండగా ఉంటామని చెప్పి బీఎస్పీ అంటే బహుజన్ సమాజ్ పార్టీ. పేదలు అందరూ ఉండేది కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు సంబంధించిన పార్టీ అది. ఒక జాతీయ పార్టీని కలుపుకొని జనసేనలో కలుపుకొని నువ్వు గెలిచినోడు వాళ్ళు జనసేన వాళ్ళు అంటానికి ఎలా సరిపోతావు?
అదే. అంటే వైసీపీలో కలిపారు, జనసేనలో కలిపారు అంటారు మీరు?
వైసీపీలో కలిపాడు. అప్పుడు బీఎస్పీలో కలిశాడు, జనసేన వాళ్ళని బీఎస్పీలో కలిపాడు, వైసీపీలో కలుపుకున్నాడు. కలుపుకొని గెలిచాడు. అప్పుడు కూడా నువ్వు చేసింది ఏంటది? అక్కడ కూడా కాపీ కొట్టావు కదా.
అదే.
ప్రతిపక్షాలను కూడా కలుపుకోనే కదా నువ్వు గెలిచింది. గెలిచి నువ్వేం ఉద్ధరించావు జనాలకి? ఏమన్నా ఉద్ధరించావా? ఇవాళ రోడ్డున పడ్డారు, అంగన్వాడీ వాళ్ళు రోడ్డున పడ్డారు, చేతి వృత్తులు రోడ్డున పడ్డారు, కార్మికులు రోడ్డున పడ్డారు. ఎవరికి నువ్వు న్యాయం చేసావని చెప్పి నీ పరిపాలన బాగుంటుందని చెప్పి 2024 నేను గెలుస్తానని సంకలు కొట్టుకుంటున్నావు.
అంటే చంద్రబాబు నాయుడు నమ్మే ప్రసక్తే లేదు ప్రజలు అని చెప్తున్నారు ఈరోజు, దానికి ఏమంటారు?
చంద్రబాబు నాయుడు గారిని నమ్మే ప్రసక్తే లేదని చెప్పిన మాట ఉట్టి మాట. అది మనం చెప్పుకుంటే అది తెలిసేది కాదు. ప్రజల్లో ఎటువంటి మార్పు వచ్చిందో, చంద్రబాబు నాయుడు గారికి ఎలాగ బ్రహ్మరథం పడుతున్నారో అది అందరికీ తెలిసిందే. ఇవాళ ఇతను వచ్చి ఆ మాట చెప్పంగానే ప్రజలేమి నమ్మేరు. ప్రజలేమి పిచ్చి గొర్రెల్లాగా ఎగబట్టడానికి నువ్వేదో ఒక్కసారి అవకాశం అన్నావని చెప్పి నీ తండ్రిని బట్టి నీకు ఓటేశారు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఆయన కాదు, అనుభవశాలి. ఆయనంతా నువ్వు కాపీ కొట్టి ఆయన ఒక సిటికిడి ఏలంతా కూడా నువ్వు మెండింగ్ చేయలేకపోయావని చెప్పేసి ప్రజలకు అందరికీ అర్థమైంది. చంద్రబాబు నాయుడు గారు గెలవడు, చంద్రబాబు నాయుడు గారికి అసలు చేత కాదు, చంద్రబాబు నాయుడు గారు 2024లో అసలు ముందుకు రాడు, మేము అసలు ఓటేయమని చెప్పి ఎవరన్నా అన్నారా? నువ్వు విన్నావా? నీ బతుకు అదే నువ్వు చూసుకో, నీ పనేదో నువ్వు చూసుకో, నువ్వు ఎట్టా ఓట్లు అడుక్కోవాలో ప్రజల్లోకి వెళ్ళి అడుక్కో. లోగడ ఎలా అడుక్కున్నావు, ఇప్పుడు అడుక్కుంటాకి వెళ్ళారనుకో, చేపలు, చేటలు, చీపుర్లు, చెత్త బకెట్లు పెట్టి నిన్ను కొడతాం తప్ప నీకంటూ ఓటు ఎవరు వేయరు.
వైసీపీ వాళ్ళు మూడో లిస్ట్ కూడా చూసాం మనం. మా ఇన్ఛార్జీలు మేము గర్వంగా ప్రకటించుకున్నాం. ఈరోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళందరూ ఉలిక్కి పడుతున్నారు మీ ఎమ్మెల్యేలు ఇన్ఛార్జీలు మారుస్తుంటే. ఈరోజు అన్ని సామాజిక వర్గాలకి న్యాయం చేస్తూ సీట్లు కేటాయించామని చెప్తున్నారు. మరి ముఖ్యంగా ఈ పెనమలూరు నియోజకవర్గంలో బోడే ప్రసాద్ గారు కానీ, పార్థసారథి గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు ఎవరు పోటీ చేసినా సరే ఈ నియోజకవర్గం జగన్ గారికి నేను గిఫ్ట్గా ఇస్తాను, ఈ నియోజకవర్గం నుంచి నేను పోటీ చేస్తానని చెప్పి జోగి రమేష్ గారు సవాల్ చేస్తున్నారు. మరి ఆయనకి ఏం చెప్తారు?
ఈ జోగి రమేష్ గారు చేసే సవాలు ఉత్తర కుమార ప్రగల్భాలండి. ఈ నిజంగా గెలిసే దమ్ముంటే తన నియోజకవర్గంలోని గెలవచ్చు, పెడనలో పెనమలూరు ఎందుకు వస్తున్నాడు? ఇప్పుడు ఆయన మా జనసేన TDP మేము ఉలిక్కి పడతలేదు. ఆయన దమ్ముగా క్యాండిడేట్స్ ప్రకటించాను అనుకుంటున్నాడు. ఆయన దమ్ముగా క్యాండిడేట్స్ ప్రకటించలేదు. మమ్మల్ని చూసి భయం వేసి ఓడిపోతాం అనుకుని ఒక్కొక్కరిని నియోజకవర్గాలు మార్చుతున్నారు. ఇక్కడ కాని బంగారం ఇంకోసారి ఎట్లా బంగారం అవుద్ది? ఈయన ఉలిక్కిపడి ఈయన నియోజకవర్గాల క్యాండిడేట్స్ మార్చేసి ఏదో గెలిచేద్దాం అంటున్నాడు. అంత బాబు గారి మీద, శారద మీద, బోడే ప్రసాద్ గారి మీద గెలిచేదమ్ము ఉండేవాడు ఇక్కడ దాకా రావటం ఎందుకు? అక్కడ నువ్వు ఉన్నసాటి గెలవచ్చు కదా. అక్కడ దమ్ము లేక అక్కడ ఏడవలేక అక్కడ ఓడిపోతాం తెలుసు, ఇక్కడికి వచ్చి ఉత్తర కుమార్ ప్రగల్భాలు పలుకుతున్నాడు. అంతకంటే ఏం లేదు. జోగి రమేష్ అనేవాడు ఎంత చెత్త అంటే నిజంగా అసలు జోగి రమేష్కి మేము ఎలా ఓటేస్తాము? మా పార్టీ, ఎందుకంటే మా పార్టీ ఆఫీసు దేవాలయం లాంటి మా పార్టీ ఆఫీస్ మీద దాడి చేశాడు. మా నాయకుడు బాబు గారి ఇంటి మీద దాడి చేశాడు, ఎన్నో వాగాడు. అలాంటి ఆడు ఇక్కడికి వస్తే ఆడి తగిన బుద్ధి చెప్పి మా బాబు గారి పెనమలూరు నియోజకవర్గాన్ని గిఫ్ట్గా ఇస్తాం. కానీ ఆ ఎదవ కోట్లు వేసి ఆడు గెలుస్తుంటే మేము చేతకానాలకు చూస్తా కూర్చోము. ఇంకా ఎక్కువ కసితో పనిచేస్తాము. ఇంకా ఎక్కువ కసితో పనిచేసి ఈ పెనమలూరు నియోజకవర్గాన్ని తెలుగుదేశం ఎమ్మెల్యే గెలిపించి మా బాబు గారు గిఫ్ట్గా ఇస్తాం, వీడికి బుద్ధి చెప్తాము. మళ్ళీ ఇందాక మా పెనమలూరు రేపు చూడకుండా చేస్తాం జోగి రమేష్ని.